హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో వేడివేడిగా మిరియాల చారుని అలాగే అందులోనికి బెస్ట్ కాంబినేషన్గా ఆలు ముద్ద ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనకి వర్షాలు పడుతున్నాయి, క్లైమేట్ కూడా చేంజ్ అయింది కదా, జలుబులు దగ్గులు గొంతులో నసగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ విధంగా వేడివేడిగా మిరియాల చారుని ప్రిపేర్ చేసుకొని భోజనంలో చేశారంటే ఎంతో రిలీఫ్గా ఉంటుందండి. అలాగే అందులోనికి బెస్ట్ కాంబినేషన్గా ఆలు ఫ్రైని పొడిగా కాకుండా ఇలాగా ముద్దగా నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ రెండు బెస్ట్ కాంబినేషన్ అనమాట. వేడివేడి అన్నంలోకి ఇలాగ వేడివేడి మిరియాల చారు అలాగే వేడివేడి ఆలు ఫ్రైని పెట్టుకొని భోంచేశారంటే ఎంతో తృప్తిగా ఉంటుందండి. మరి ఈ మిరియాల చారుని అలాగే ఆలు ముద్ద ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా మిరియాల రసాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలని, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని ఒక పావు స్పూన్ కన్నా తక్కువ మెంతులను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనికి పది నుంచి పదిహేను వరకు పొట్టు తీయకుండా ఉన్నటువంటి వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకొని మెత్తగా కాకుండా కోర్సుగా ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి మిరియాల పొడిని రెడీగా పక్కన పెట్టుకోండి. అలాగే ఇక్కడ నేను ఒక గంట పాటు ముందుగానే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్లో నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండు ఒకసారి పిసికి ఇలాగా రసాన్ని తీసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా ఒక గిన్నె పెట్టుకోండి. అందులోనికి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా కాగనివ్వండి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు ఇందులోనికి పావు స్పూన్ వరకు ఆవాలను వేసుకొని ఈ ఆవాలు కొంచెం చిటపటమన్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మూడు ఎండుమిరపకాయలు ఇలా మధ్యకి తుంపి వేసుకోండి. అలాగే ఇందులోనికి రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు చిటపటమన్న తర్వాత ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకోండి. అలాగే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయించుకోండి. అలాగే ఇందులోనికి రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటాలు మనకి తొందరగా సాఫ్ట్ అవ్వడం కోసం రుచికి తగ్గట్టు ఉప్పుని అలాగే పావు స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెపై మూతని ఉంచి స్టవ్ మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోండి. ఐదు నిమిషాల తర్వాత చూసినట్లయితే మనకి టమాటాలు చక్కగా సాఫ్ట్గా అయిపోయి ఉంటాయండి. చూస్తున్నారు కదా, టమాటాలు చక్కగా సాఫ్ట్ అయ్యాయి. ఇప్పుడు ఈ తాలింపులోనికి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మిరియాల పొడిని వేసుకుందామండి. ఈ మిరియాల పొడిని కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ మిక్స్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా పిసికి రసం తీసి పెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని కూడా వేసుకోండి. ఇలా చింతపండు రసాన్ని కూడా వేసుకున్న తర్వాత ఈ పిప్పిలోనికి మరో గ్లాస్ వరకు వాటర్ని కూడా పోసుకొని మొత్తం అర లీటర్ పైన ఒక లీటర్ వరకు ఉండే విధంగా ఈ చింతపండు రసాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఈ గిన్నెపై మూతని ఉంచి లో టు మీడియం ఫ్లేమ్ మీద రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు రసం అనేది పొంగిపోకుండా ఇలాగా మరిగించుకోండి. ఇలా మూతని పూర్తిగా పెట్టకుండా సగం వరకు కవర్ చేయటం వల్ల రసం పొంగిపోకుండా తెల్లుతుందండి. ఇలా రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు రసం తెల్లిన తర్వాత కొత్తిమీరని వేసుకొని సర్వ్ చేసుకున్నామంటే మనకి వేడివేడిగా మిరియాల చారు అనేది రెడీ అవుతుంది. ఓకే అండి, చూసారు కదా మిరియాల చారుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ మిరియాల చారు అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. ఇదే ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు మనం ఆలు ముద్ద ఫ్రైని ప్రిపేర్ చేసుకుందామండి. అందుకోసం నేను ఇక్కడ మూడు మీడియం సైజు ఆలుగడ్డలను తీసుకొని కుక్కర్లో వేసి రెండు మూడు వీల్స్ వచ్చేంత వరకు ఉడికించిన తర్వాత పైనటువంటి పొట్టును తీసేసి ఇలాగ మరీ పెద్ద ముక్కలు కాకుండా అలానే చిన్న ముక్కలు కాకుండా ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఉడికించినటువంటి ఆలుగడ్డ ముక్కల్ని పక్కన పెట్టుకొని పచ్చికారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలాగ ఒక మిక్సీ జార్ని తీసుకోండి. ఆ మిక్సీ జార్లోనికి నేను నాలుగు పచ్చిమిరపకాయలని వేసుకుంటున్నానండి. ఈ పచ్చిమిరపకాయలని మీరు మీ కారానికి తగినట్లుగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనికి పొట్టు తీసినటువంటి ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకోండి. అలాగే ఇందులోనికి ఒక చిన్న అల్లం ముక్కను కూడా పొట్టు ఒలిచి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కోర్సుగా కచ్చాపచ్చాగా ఉండే విధంగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఈ పచ్చికారాన్ని కూడా రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కొంచెం కాగాక ఒక పావు స్పూన్ వరకు ఆవాలను వేసుకొని ఈ ఆవాలు కొంచెం చిటపటమన్న తర్వాత ఇందులోనికి రెండు ఎండుమిరపకాయల్ని అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఈ కరివేపాకు కూడా చిటపటమంటూ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ కూడా ఒక నిమిషం పాటు దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి కారాన్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, అందుకని ఈ పచ్చిమిరపకాయలు అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని వేసుకోండి. అలాగే పావు స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలుగడ్డలను వేసుకొని ఒకసారి ఇవన్నీ కూడా తాలింపులో కలిసే విధంగా మిక్స్ చేసుకున్నామంటే మనకి ఆలు ఫ్రై రెడీ అవుతుందండి. చివరిగా స్టవ్ ఆపేసుకొని ఇందులోనికి సన్నగా తరిగినటువంటి కొత్తిమీరని వేసుకున్నామంటే మనకి వేడివేడిగా ఆలు ముద్ద ఫ్రై అనేది రెడీ అవుతుంది. ఓకే అండి, చూసారుగా రెగ్యులర్గా చేసే ఆలూ ఫ్రై కన్నా ఈ విధంగా ఆలూని ముద్ద ఫ్రైగా ప్రిపేర్ చేసుకోండి. ఇది అన్నంలో కూడా కలుస్తుందండి, రసంలో సైడ్ డిష్గా కూడా ఉంటుంది. ఒట్టిగా ఇది అన్నంలో కూడా కూరలా కలుపుకొని తినొచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ ఆలు ముద్ద ఫ్రైని కూడా ట్రై చేయండి. ఓకే అండి, చూసారు కదా మనము మిరియాల చారుని అలాగే ఆలు ముద్ద ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బెస్ట్ అండి. మా ఇంట్లో అందరూ మెచ్చుకొని చాలా సంతృప్తిగా అయితే భోజనం చేశారు. తప్పకుండా ఈ రెండు రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజూస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.